గర్భసంచి ముఖద్వారానికి పూత అంటే పుండు ఏర్పడినప్పుడు క్రయో ట్రీట్మెంట్ తీసుకోవచ్చా? ఖచ్చితంగా తీసుకోవచ్చు. క్రయో ట్రీట్మెంట్ వల్ల ఏమవుతుందంటే ఆ పూత అనేది, అంటే గర్భసంచి ముఖద్వారం సర్విక్స్కి పుండు అనేది ఊడిపోయి అక్కడ ఉండే డెడ్ టిష్యూ అంతా చనిపోయి కొత్తగా న్యూగా ఫామ్ అయ్యే టిష్యూ అంతా ఫామ్ అయ్యి హెల్తీగా ఉంటుంది. సో మనం ఎక్కువ పుండున్నా కానీ వరి అవ్వకుండా దాన్ని క్రయో ట్రీట్మెంట్ తీసుకుంటే కొన్ని రోజులు 5 years, 7 years, 10 years వరకు హెల్తీగా ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ కానీ చెక్ చేసుకొని ఆ పుండు ఉందా లేదా, ఇంకో సిట్టింగ్ అవసరమా లేదా అనేది చూసుకోవచ్చు. సో ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. కానీ వచ్చే జనాలు ఏంటంటే పుండు ఉంటే మాకు క్యాన్సర్ ఏమన్నా వస్తుందా, గర్భసంచి తీసేసుకుంటాము అని ఎర్లీ ఏజ్లోనే వస్తున్నారు. ఎర్లీ ఏజ్లో వాళ్ళు గర్భసంచి తీసుకోవాల్సిన అవసరం లేదు. క్రయో ట్రీట్మెంట్.